చత్తీస్గఢ్లోని బిజెపి ప్రభుత్వం ఏర్పడంతో గోదావరి కావేరి అనుసంధానానికి గ్రీన్ సిగ్నల్ లభించవచ్చు అనమాట. ఎందుకంటే ఛత్తీస్గఢ్ వినియోగించుకునే నూట నలభై ఎనిమిది టీఎంసీ గోదావరి కావేరి జలాలకు, అంటే ప్రస్తుతం ఛత్తీస్గఢ్ వినియోగించుకోవట్లేదు నూట నలభై ఎనిమిది టీఎంసీలు. ఆ నీటిని గో గోదావరి నుంచి కావేరికి పంపించాలని అనుకుంటున్నారు అనమాట. ఎందుకంటే ఈ నీటిని చ ఇంకో ఇరవై ఏళ్ళైనా చ ఛత్తీస్గఢ్ వాడుకునే అవకాశం లేదనమాట. అప్పట్లోనే అప్పటికల్లా మహానది గోదావరి అనుసంధానం చేస్తే రెండు వందల ముప్పై టీఎంసీలు గోదావరికి జలాలు రావచ్చు అనమాట. అప్పటి వరకు ఈ టీ నూట నలభై ఎనిమిది టీఎంసీలతోటి కావేరికి గోదావరి నుంచి నీటిని తరలించవచ్చు అనమాట. తెలంగాణకు దీంట్లో నలభై ఐదు టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్కి నలభై నాలుగు టీఎంసీలు, తమిళనాడుకి నలభై ఒకటి టీఎంసీలు, కర్ణాటక పదహారు టీఎంసీలు, పుదుచ్చేరికి రెండు టీఎంసీలుగా ఈ నూట నలభై ఎనిమిది టీఎంసీని విభజించారన్నమాట. ఒకవేళ కా ఛత్తీస్గఢ్ కానీ నూట నలభై ఎనిమిది టీఎంసీలు వినియోగానికి ప్రాజెక్టులు కానీ కట్టుకుంటే అప్పుడు కావేరీ గో ఈ ఛత్తీస్గఢ్ గోదావరి జలాలను కావేరీ తరలించి ఆపేస్తామని చెప్పినా అనుకున్నాను అనమాట. మహానది గోదావరి అనుసంధానంతో రెండు వందల ముప్పై టీఎంసీలు మిగులు జలాలు వస్తాయన్నమాట గోదావరికి. ఆ నీటిని కూడా కావేరికి తరలించవచ్చు అనమాట. కొత్తగా కొలువుదీరిన ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అంగీకారం తెలపలేదు. ఇప్పుడు కొత్తగా బీజేపీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక్కడ అను అనుసంధానం చెప్తే మంచిదే. ఈ విధంగా సమావేశంలోని ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, పుదుచ్చేరి ఇవన్నీ కలిసి ఒక కూటమిగా ఏర్పడి మనం ఈ ప్రాజెక్టు కానీ చేయగలిగితే తెలంగాణ నలభై ఐదు టీఎంసీలతోటి ఐదు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాలు సాగునీరు, ఆంధ్రప్రదేశ్ నలభై నాలుగు టీఎంసీలతో ఐదు పాయింట్ ఐదు లక్షల ఎకరాల సాగునీరు, తమిళనాడుకి నలభై ఒకటి టీఎంసీలతో రెండు పాయింట్ ఎనిమిది రెండు లక్షల ఎకరాల సాగునీరు, కర్ణాటక పదహారు టీఎంసీలతో తాగునీటి అవసరాలు, పుదుచ్చేరి రెండు టీఎంసీలతో తాగునీటి అవసరాలు కూడా తీరుతాయన్నమాట. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ బీజేపీ ప్రభుత్వం వచ్చింది ఛత్తీస్గఢ్లో. ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకోలేదు. కానీ ఆ నూట నలభై ఎనిమిది టీఎంసీలు వాడుకోవడానికి కనీసం ఇరవై సంవత్సరాలు పడుతుంది ఛత్తీస్గఢ్కి. ఈ లోపల గోదావరి మహానది అనుసంధానం చేయగలిగితే ఇంకా మనకు అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.